జై సోమనాథ్. 10వ భాగం. వెనకనున్న ఆరుగురు దేవదాసీలు తీయగా మహామోహుని వాక్యాలు ఉచ్చరించారు. కిం ముఖం కిం శశాంకిచ్చ కిం నేత్ర చోత్పలే చ కిం భ్రుకుటౌ ధనేషీ చైత కందర్పస్య మహాత్మనః అదర్హ కిం చచింబం కిం కిం నాస సుఖచంచుక కిం స్వరః కోకిలాలాపం కిం మధ్యే చాధవేదిక. విరహభారంతో పార్వతీ తప్పిస్తున్న సిగ్గుతో కొంచెం జంకింది. నితంబాలు విజయోల్లాసం ప్రకటిస్తున్నాయి. చిరునవ్వుతో సంభ్రమముఖంతో ఉత్తరీయంతో స్తనమండలాన్ని కప్పుకుంటూ నెమ్మదిగా సంకోచం ప్రకటించే అడుగులతో గర్వాన్ని వలకిస్తూ వెనక్కు అడుగులు వేసింది. తిరిగి చోళ దిగ్భ్రమం చెందింది. భయపడి ఆగిపోయింది. దేవదాసీలు పాడుతున్నారు. కిం జాతం చరితం చిత్రం కిమహం మోహమాతః కామేన వికృతాచ్చద్య భూత్వాపి ప్రభురీశ్వరః ఈశ్వరరోహం యదిచ్ఛేయం పరాంగనస్పర్శనం ఖలు తర్హి కోన్యక్షమః క్షుద్ర కిం కిం నైవ కరిష్యతి. సర్వజ్ఞుడిగా ఊరుకోలేక ఆ తర్వాత శృంఖలను ఇలా జోడించాడు. ఏవం వైరాగ్యమాసాద్య పర్యంకోత్సారణం చ తత్ వారయామాస సర్వాత్మా పరేశ కిం పతేదిహ. చోళ శరీరం కంపించింది. గజ్జల్లో భయం ఉట్టిపడింది. భీతితో ప్రతి అవయవము వణికిపోయింది. మదన సంహారం జరిగింది. మిత్రుని మరణంతో పిచ్చిదై పార్వతి నృత్యంతో ముఖాకృతితో ఏడవనారంభించింది. కానీ ఇంతలో శివుడు అంతర్ధానమైనాడు. మిత్రవియోగం విరహవేదనగా మారింది. మృదంగంలో వెక్కిళ్ళు వినిపించాయి. చోళ కాళ్ళు ఊగిసలాడాయి. చేతుల్లో నిరాశ, కన్నుల్లో దుఃఖము వ్యాపించాయి. చోళ ఏడ్చింది, ఎక్కి ఎక్కి ఏడ్చింది. చివరికి పరమశివునిపై చూపులు నిలిపి ధ్యానించనారంభించింది. ముఖంలో దృఢభావం, ఝుంకారంలో స్థిరత్వం, అభినయంలో తపస్విని గౌరవం, అవయవాల్లో కఠోరత్వం కనిపించాయి. అభినయంలో ఆసనం వేసుకుని వ్రేళ్లతో ధ్యానముద్రను ప్రదర్శించి కన్నులను నాసికాగ్రం నిలిపి మందమందంగా వినిపించే మృదంగ తాళాలతో ధ్యానించింది. అలా సుస్థిర సమాధిలో ప్రవేశించింది. అదుగో వృద్ధ బ్రాహ్మణుడు. అతిథి సత్కార భావం ప్రదర్శిస్తున్నది. అభినయంతో చేతులు కాళ్ళు కడిగి నమస్కరించింది. గజ్జలు గల్లు గల్లుమనే ధ్వనితో సత్కారాన్ని ప్రదర్శించింది. తర్వాత జాగ్రత్తగా వృద్ధ బ్రాహ్మణుని మాటలు వింటున్నది. సశేషం.